सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणि। विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బడిగంట మోగింది. దాదాపు నెలన్నర తర్వాత ఈరోజు పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. ప్రస్తుతం మనం karimnagar జిల్లా కొత్తపల్లిలోని ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాం. అంటే ప్రభుత్వ పాఠశాలలో ఎలాంటి మౌలిక వసతులు ఉన్నాయి, విద్యార్థుల సంఖ్య ఎలా ఉందనే విషయాన్ని ప్రస్తుతం పాఠశాల ప్రిన్సిపల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం. అంటే పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఎలా ఉంది?
363 అండి. మాది కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా మా పాఠశాల నడుస్తుంది. మా ఉపాధ్యాయులు కూడా చాలా కష్టపడుతున్నారు. దాని ఫలితంగానే మేము 10thలో 10 GPA మరియు 9.8, 9.7, 9 అబౌవ్ 18 మెంబర్స్ వరకు తెచ్చుకున్నాము. మొన్న మా సీఎం గారి రేవంత్ సార్ గారి ప్రోగ్రాంలో కూడా మా అమ్మాయికి ముఖాముఖిలో పార్టిసిపేట్ అయింది. కలెక్టర్ గారితో కూడా అవార్డ్స్ పొందినారు. స్కాలర్షిప్స్ కానీ, ఎన్ఎంఎంఎస్ కానీ ప్రతి దాంట్లో ప్రతి కాంపిటీషన్లో మా విద్యార్థులు ముందంజ ఉంటున్నారు. విద్యార్థుల్లో మేము చాలా విద్యార్థులకు ఇవ్వడంలో అన్నింటిలో మేము ముందుగా ఉన్నాం సార్.
అంటే పాఠశాలలో ఎలాంటి మౌలిక వసతులు ఏర్పాటు చేస్తున్నారు? అంటే పాఠశాల ఆల్రెడీ ప్రారంభమైంది కదా, ఈ నేపథ్యంలో విద్యార్థులకు అందుబాటులో యూనిఫామ్స్ కానీ బుక్స్ కానీ అందుబాటులో ఉన్నాయా?
Notebooks, text books, uniforms అన్నీ అందుబాటులో ఉన్నాయండి. ఈరోజు మధ్యాహ్నం మేము పంపిణీ చేస్తున్నాము. మార్నింగ్ ఈరోజు మాకు అడ్మిషన్స్ 16 వరకు వచ్చాయి. ఇంకా అడ్మిషన్స్ గణనీయ సంఖ్యలో దాటుతాయి. దాదాపుగా 400 వరకు వస్తున్నాయని అనుకుంటున్నాం సార్. కాకపోతే ఇక్కడ మౌలిక వసతులను బట్టి చూస్తే మాకు మన ఊరి మనబడి శాంక్షన్ అయినందువల్ల అది మధ్యలో ఆపివేయడం జరిగింది. దానివల్ల మాకు టాయిలెట్స్ ఒకటి, వాటర్ ట్యాంక్ ఒకటి, మెయిన్గా mid day meals dining hall, mid day meal room ఇవి మాత్రం చాలా ప్రాబ్లంగా ఉంది. అందులో అమ్మాయిల సంఖ్య ఎక్కువగా ఉంది కాబట్టి మాకు ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా పాఠశాలలో ఈ మౌలిక వసతులు కనుక చేసినట్టయితే మేము ఇంకా ఎక్కువ సంఖ్యలో విద్యార్థులను చేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికి కూడా మాకు ఈ కొత్తపల్లి karimnagar డిస్టిక్లో మాది ఒక మంచి పాఠశాల. కార్పొరేట్కి ధీటుగా మా ఉపాధ్యాయులు మేము కష్టపడుతున్నాము. మేము స్కూల్ స్టార్ట్ అయిన నుంచి ముందు ఒక మార్నింగ్ ఒక 1 అవర్ బిఫోర్, సాయంత్రం ఒక 1 అవర్ ఆఫ్టర్ కూడా స్టడీ అవర్స్ మెయింటైన్ చేస్తున్నాము. ఐఐటి బ్యాచ్లను కూడా ప్రిపేర్ చేస్తున్నాము. ప్రైవేట్ పాఠశాల నుంచి కూడా మాకు మా పాఠశాలకు తరలి వస్తున్నారు. మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ చిన్న మౌలిక వసతులు, ముఖ్యంగా ఆడపిల్లలకు టాయిలెట్స్ ఒకటి, మిడ్ డే మీల్స్లో రూమ్స్ ఒకటి, డైనింగ్ హాల్ ఒకటి, మిడ్ డే మీల్ రూమ్ ఒకటి కనుక మాకు ప్రభుత్వం మన ఊరి మనబడి కాకుండా మాకు వారికి డబ్బులు శాంక్షన్ కానందున మధ్యలో వదిలేసినందున అవి పూర్తి చేయగలిగితే మేము ఇంకా ఎక్కువ సంఖ్యలో విద్యార్థులకు లబ్ధిని చేకూరుస్తాం.
మేడం, పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత గిట్ల ఎలాంటివి ఉందా?
ప్రస్తుతం అయితే లేదు సార్. కాకపోతే ఇప్పుడు మాకు సోషల్ రాజేష్ సార్ రిటైర్ అవుతున్నారు. మరియు పీఈటీ సార్ కూడా ఈ మంత్లో రిటైర్ అవుతున్నారు కాబట్టి పీఈటీ మరియు సోషల్ ఒకటి హ్యాండ్స్ రెండు లేవు.
అంటే ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకంలో ఎలాంటి మెను మీరు అందజేస్తున్నారు విద్యార్థులకు?
మేము యాజ్ పర్ నామ్స్ అందజేస్తున్నాం సార్. వారంలో 3 రోజులు కోడిగుడ్లు సేమ్ మెనూ ప్రకారంగానే మేము ఫాలో అవుతున్నాం. విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నాం.
Thank you madam.
Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.